ఏబిఎన్ వెంకటకృష్ణకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారు వైసీపీని భూస్థాపితం చేస్తా అని చెప్పి ఒక మాట అన్నాడు. అదే ఆంధ్రజ్యోతికి ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఆ మాట వైసీపీని భూస్థాపితం చేస్తాను, మళ్ళీ వచ్చి బుసలు కొడతాడు, ఈలోపే మొత్తాన్ని భూస్థాపితం చేసేయాలి, ఈ 4 ఏళ్ళు చేసేస్తాను 5 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాక, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందు ఒక సంవత్సరం క్రితం ఏం జరిగిందో అప్పుడే మర్చిపోయారా? అధికారంలోకి వస్తే కారు మబ్బులు కమ్ముకొని పోయినట్టు అన్నీ కమ్ముకొని పోతాయి అనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తా చేస్తా అని చెప్పి 2014 నుంచి 19 వరకు చెయ్యని ప్రయత్నం లేదు. ఆ రోజు చేతులు ఎత్తేసారు. తీరా కొడితే 23 సీట్లకు వచ్చి పడ్డారు. ప్రజలే ఫైనల్గా ఒక పార్టీని భూస్థాపితం చేయాలన్నా ఒకరిని ఎక్కించాలన్నా. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారిని డి అంటే డి అని ఎదుర్కొంది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముగ్గురే ముగ్గురు. చంద్రబాబు నాయుడు గారి కుట్రలను కానీ, చంద్రబాబు నాయుడు గారి కుతంత్రాలు కానీ, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ విధానాలు కానీ సొంత కుటుంబ సభ్యులే ఆయన దాటి తట్టుకోలేకపోయారు. ప్రత్యర్థులందరినీ ఏకంగా ఆయన పంచం చేసుకున్నారు. మిగిలిన పార్టీలన్నింటినీ, చిన్న లేదు పెద్ద స్థాయి నాయకులు లేరు, ఎటువంటి వాళ్ళనైనా కానీ చంద్రబాబు నాయుడు గారు తన సంఖలో పెట్టేసుకోగలుగుతారు. ఇక్కడ కేవలం రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు తప్పితే మిగిలిన అందరు చంద్రబాబు నాయుడు గారు మనుషులు ఇక్కడ రాజకీయంగా మీరు చూసుకోండి. కాబట్టి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టాక చంద్రబాబు నాయుడు గారు సింగిల్గా పోటీ చేయలే. వాస్తవం ఇది. ఒక బై ఎలక్షన్ కూడా ఆఖరికి 2012 బై ఎలక్షన్ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చాడు. మీకు గుర్తుందా? 2012 18 స్థానాలు బై ఎలక్షన్ జరిగితే టీడీపీకి డిపాజిట్ రాల. 6,000 ఓట్లు 7,000 ఓట్లు వస్తే రామచంద్రాపురం లాంటి చోటైతే టీడీపీ పూర్తి చేతులు ఎత్తేసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చింది 2012 బై ఎలక్షన్. కావాలని గుర్తు చేసుకున్నప్పుడు పూర్తిగా 18 బై ఎలక్షన్ సీట్లు అయితే ఎలక్షన్ సంబంధించిన రిజల్ట్ మొత్తం తీసి పెట్టుకుంటే టీడీపీకి ఎక్కడ డిపాజిట్ రాకపోయినా చేతులు ఎత్తేసి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది. 14కు వచ్చేలేకి జనసేన బీజేపీ కలవందే బాబు గారు గెలవలేకపోయారు. 19కి వచ్చేసరికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తాన్ని పంచాలి కాబట్టి మొత్తంతో గొడవలా క్రియేట్ చేసి మొత్తాన్ని వేరు చేసి జనసేనని కూడా వేరు చేసి సింగిల్గా పోటీ చేసి గెలవాలని ప్రయత్నం చేశాడు. తర్వాత 24కి వచ్చేసరికి మళ్ళీ ఎందుకు మనకు వచ్చిన గొడవని మొత్తాన్ని కలిసి పోటీ చేశారు. మరి బాబు గారు ఇంకా ఎప్పుడు ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో భూస్థాపితం చేసేది? రాజకీయంగా లేనిపోని ఆరోపణలు ఈ సంవత్సర కాలంలో ఎన్నో చేశారు. మరి ఎక్కడ భూస్థాపితం చేయగలిగారు? ఇంకా రోజు రోజు పెరుగుతూ ఉన్నారు కదా. మనం ప్రత్యర్థుల పైన చేసే అవమానకరమైన రీతిలో దుష్ప్రచారాలు, కుటుంబ సభ్యుల్ని వేధింపులు ఇవన్నీ చేస్తున్నా కూడా ఇంకా కూడా తనివి తీరలేదు, ఇంకా నాకు ఇది ఇంతకు మించి చేయాలనే ఆలోచన బహుశా మీకు వస్తూ ఉండొచ్చు.
కానీ అవన్నీ తట్టుకొని నిలబడటం అతి కొద్ది మంది నాయకులకే సాధ్యం. మీలాంటి కుట్రలు, కుతంత్రాలు, మీరు చేసే వ్యూహాలు ఏదైతే రాజకీయంగా లేనిపోని అవాస్తవమైన ప్రచారాలు ఎంత కించపరిచే సిచ్యువేషన్ నుంచి తీసుకెళ్ళి ఇవన్నీ దాటుకొని కదా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది. ఒకనొక సిచ్యువేషన్లో అయితే ఆయన మందు తాగుతాడు అని TV9లో ప్రచారం చేపించారు. ABN, TV9, లేకపోతే అప్పుడు ఉన్నటువంటి మిగతా చెత్త మీడియాలన్నింటిలో కలిపి పూర్తి స్థాయిలో లక్ష కోట్లు, లక్ష కోట్లు, లక్ష కోట్లు అని విపరీతంగా భజన చేపించారు. ఏమైంది? 2019కి వచ్చేలేకి 23 మందిని లాక్కున్నారు, ముగ్గురు ఎంపీలు లాక్కున్నారు. ఏమైంది? ఏమైంది? ఏ ఒక్కరైనా కానీ ఏదైనా కానీ మీరు పూర్తి స్థాయిలో మీ పరిపాలన అనేది ఏమీ లేదు కాబట్టి ఈ సంవత్సరానికి కూడా నేనేం చేశానని చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా భూస్థాపితం చేస్తాను, భూస్థాపితం ఏం జనసేన అండగుంటే ఏమన్నా 2014లో మీకు ఏమైనా బంపర్ మెజార్టీలు ఏమన్నా వచ్చినాయా? అప్పుడు ఇంకా పీక్ కదా జనసేన. 2014లో ఏమైనా బంపర్ మెజార్టీలు వచ్చిన 67 సీట్లు, ఒక 20 సీట్లు అటు ఇటు మారితే గేమ్ అయిపోయా, గేమ్ అయిపోయా. రేపు అదే జరగదని గ్యారంటీ ఏంటి? రేపు అదే జరగదని గ్యారంటీ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు తను పూర్తి స్థాయిలో ఇన్నాళ్ళు ఏదైతే అధికారంలో రాకముందేమో పలచబడిపోయిన మాటలు, లేదు ఇంక అయిపోయింది అన్నట్టు మాట్లాడతారు. అధికారంలోకి వచ్చేసరికి ఎక్కలేని ఆయనకి ఒక్కసారిగా హైపర్ యాక్టివ్ అవుతాడు. అధికారంలో రాగానే ఇంకా సానుభూతి మాటలు ఇవన్నీ చచ్చిపోతాయి ఆయన దగ్గర. అధికారంలో లేనప్పుడే సింపతి కొట్టే మాటలు అన్నీ మాట్లాడతారు. పూర్తి స్థాయిలో అధికారంలో రాగానే అవన్నీ మర్చిపోతారు. సంవత్సరం క్రితం వరకు పూర్తి స్థాయిలో ఎందుకు ఒంటరిగా పోటీ చేయలేకపోయారు? మీకున్న బలం ఎంత? మీ పార్టీకి ఉన్న కేడర్ ఎంత? పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావు గారిని దెబ్బ కొట్టిన వాళ్ళు మీరు, అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టలేని ఇన్నాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు కొట్టలేకపోతున్నారు? ప్రజాబలం అంతిమంగా ఏదైనా కానీ మీ పార్టీకి వ్యతిరేకంగా మీరు చేసే పనులకే వ్యతిరేకించి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకోవడం, ఆయనకంటూ ఒక మాస్ ఇమేజ్ క్రియేట్ చేసుకోగలిగాడు. పూర్తి స్థాయిలో ఆయన పరిపాలన చూశాక ఇంకా ఎక్కువ మందికి ఆయన అంటే ఏందో తెలిపించుకున్నాడు. మీ పరిపాలన ఒకసారి ఎక్కటం, ఒకసారి దిగటం, ఒకసారి ఎక్కటం, ఒకసారి దిగటం, ఎందుకంటే మీరు సరిగ్గా పరిపాలించట్లేదు కాబట్టి, అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో 10 ఏళ్ళు ప్రతిపక్షం, 5 ఏళ్ళు అధికారం, 15 ఏళ్ళు పార్టీ తన లైఫ్ స్పాన్లో. 10 ఏళ్ళు ప్రతిపక్షం అంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా. 10 ఏళ్ళు ప్రతిపక్షం ఉన్నా కూడా నిలుపుకున్నాడు అంటే ఇంకా ఆ పార్టీని మీరు ఏంది భూస్థాపితం చేసేది? ఇంకా అయిద్దా? అయిద్దా? ఇది పూర్తి స్థాయిలో మీరు ఈ ఆలోచనతో ఈ దిశగా పడితే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలి, ఇదే ఆలోచనతో పనిచేస్తున్నారు తప్పితే ప్రజలకు ఏదైనా చేద్దాము, ప్రజలకు ఏదైనా మంచి చేసి ఆలోచన చేద్దాము, సంక్షేమ పథకాలు చేద్దాం, అభివృద్ధి చేద్దాం, ఈ ఆలోచన అసలు మీరు చేయట్లా. కేసులు పెడితే అణిగిపోతారు, ఇంక పూర్తి స్థాయిలో పార్టీని దెబ్బ కొడదాం, పార్టీని దెబ్బ కొడదాం, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా దూరం చేసేద్దాం, ఇదే ఆలోచన. ఇది అవ్వదు. అది అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు ఓట్లేస్తే మీరు సీఎం అయ్యి మీకు ఉంది 4 ఏళ్ళే. ఈ 4 ఏళ్ళు ఏం చేస్తారు అది ప్రజలు చెప్పండి.